ఎండాకాలంలో అయితే సొరకాయ కూరకాడికి ఇలా Sorakaya kofta curry అయితే చేసుకోండి, చాలా టేస్ట్ అయితే ఉండిద్ది. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీ అయితే చే నేనైతే చేయండి ఇలా కోఫ్తా కర్రీని. చాలా అంటే చాలా బాగుండిద్ది, రైస్ లెక్ కానీ చపాతీలోకి కానీ. హాయ్ అండి, welcome to my channel అండి, Lalitha Rajendra. ఈ మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈరోజు నేనైతే సొరకాయతో కోఫ్తా అయితే చేస్తున్నాను. తెచ్చి కూడా టూ త్రీ డేస్ అయిపోయింది. కోఫ్తా కూడా ట్రై చేయక చాలా రోజులు అయిపోయింది. ఎండాకాలం మంచిగా ఉంటుంది కదా చల్లగా తింటే కూర, అందుకని ఈరోజు అయితే కోఫ్తా చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీరు కూడా అయితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఈ సొరకాయ మొత్తం తోలంతా తీసేసి తురుముకుంటాను. చూడండి ఎలా చేయాలో మీరు కూడా ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే దీని మీదున్న తోలు మొత్తం అయితే తీసేసిన, చూడండి ఇలా. ఇప్పుడైతే దీన్ని తురుముకోవాలి, అది కూడా చూసేయండి. నా దగ్గర అయితే చిన్నది ఉంది తురుముకునేది, అందుకే కొంచెం అయితే టైం పట్టింది. సొరకాయ కూడా నేతది కాబట్టి మంచిగా అయితే అయిపోతుంది. ఇది విత్తనాలు కూడా లేవు దీంట్లో. ఇక్కడ ఇప్పుడే ఫ్రెష్గా పండినవి, అందుకే కాయ కూడా నేతగా ఉంది. సొరకాయ మొత్తం ఇలా తురుముకున్న తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా అయితే పిండేసుకోవాలి ఫస్ట్. మొత్తం ఒక వైట్ కర్చీప్లో అయితే మన సొరకాయ తురుమును వేసుకొని మొత్తం వాటర్ అంతా అయితే పిండేసిన గట్టిగా. ఇప్పుడైతే దీంట్లోకి అయితే తగినంత కారం, కొంచెం ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి, కొంచెం గరం మసాలా. వీ ఇంకా దీంతో పాటు శనగపిండి, కార్న్ఫ్లవర్, మైదా పిండి కూడా వేయాలండి. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఇలా ఉండలు లేకుండా మొత్తం కలపాలి. ఆ మసాలా అనేది ఈ సొరకాయ తురుముకు అనేది బాగా పట్టాలి. చాలా సింపుల్ ప్రాసెసే చూడ్డానికి, కానీ చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. ఎండాకాలం సొరకాయ, బీరకాయ ఇలాంటి కర్రీస్ చేస్తేనే కొంచెం హెల్త్కి కూడా మంచిది. వాటర్లో వాటర్ శాతం అనేది ఎక్కువ ఉండిద్ది కదా.
సొరకాయతోటి అయితే సొరకాయ అప్పాలు, సొరకాయ తోటి రొట్టెలు కూడా చేయొచ్చు. కర్రీ కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. నార్మల్గా కర్రీ చేస్తే అంత తినబుద్ధి కాదు. నేనైతే ఎప్పుడన్నా సొరకాయ తీసుకుంటే ఇలా చేస్తూ ఉంటాను. దీంట్లోకి చపాతీ, అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా మీకు కావాల్సిన సైజులో అయితే చేసుకోండి. లావుగా అయినా చేసుకోవచ్చు, మరీ సన్నగా అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియంగా అయితే ఇలా ఉండలన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఉండలైతే ఇలా చుట్టుకున్నాం. ఈ ఉండలు చుట్టుకునే లోపు అయితే ఆయిల్ డీప్ ఫ్రై అయిపోయిందండి. బాగా వేడి వేడి అయిపోయింది చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ సొరకాయ ఉండలను అయితే దీంట్లో వేద్దాం. అలా నిదానంగా అయితే వీటిని అయితే వేయాలి. మంట మటుకు మీడియంలో పెట్టండి. ఎప్పుడైనా ఆయిల్ డీప్ ఫ్రై అయినా చేయాలనుకుంటే మీడియంలో పెట్టి వేపితే మటుకు మొత్తం బాగా వేగుతాయి లోపల కూడా. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పైన ఊరికే ఎర్రగా అయిపోయి లోపల అలానే ఉండిద్ది. అందుకే మీడియంలో పెట్టి వీటిని అయితే వేయించేసుకుందాం. వీటిని అయితే తిప్పుతూ ఉండండి అటుపక్కకి ఇటుపక్కకు, మళ్ళీ మాడిపోతాయి కదా. చూడండి, వన్ సైడ్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత విరిగిపోకుండా నిదానంగా అయితే ఇలా తిప్పుదాం. ఇదో చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. వీటిని అయితే తీసుకొని ప్లేట్లో అయితే వేసేయాలి. మరీ ఎక్కువ చేస్తే మాడిపోతాయి కదా, అందుకే ఈ కలర్ వస్తే చాలు. మిగిలినవి కూడా ఇలానే చేయాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అయితే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ ఒకసారి అయితే కలిపి, ఇప్పుడైతే దీంట్లో కారం, ఉప్పు వేసుకోండి. అది కూడా చూసి వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో వేసుకున్నాం కాబట్టి. నేనైతే కొంచెం కొంచెం వేస్తున్నా, మళ్ళీ చూసి వేసుకోవచ్చు అని. అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపండి. వన్ మినిట్ తర్వాత అయితే మనం పట్టి పెట్టుకున్న ఈ టమోటా పేస్ట్ను కూడా దీంట్లో వేసేయండి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిదిప్పండి. ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టండి. ఈ మసాలా అనేది బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత అయితే దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేయండి. ఈ వాటర్ కూడా మగ్గాలి మంచిగా.
చూడండి, ఇంకా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. దీంట్లో అయితే ఇప్పుడు మనం కోఫ్తాలను అయితే వేసేద్దాం. వేసిన తర్వాత నిదానంగా అయితే వాటిని ఆ గ్రేవీలో కలిసేలాగా అయితే కలపండి. కలిపి రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, కోఫ్తా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ కూడా ఉండిద్ది. దీంట్లోకైతే నేను చపాతీ రైస్ అయితే చేస్తాను. మా వారు వచ్చినాక ఈరోజు అయితే ఫుల్ తినేస్తాడు, చాలా ఇష్టం తనకు. Sorakaya curry కంటే కోఫ్తా చేయమంటా ఉంటాడు ఎప్పుడు. అంతే అండి, సింపుల్గా ఈజీగా అయితే కోఫ్తా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది, హెల్త్కి కూడా మంచిది ఈ ఎండాకాలంలో అయితే.